తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం కొప్పవరం గ్రామ వైఎస్ఆర్పీ నాయకులు అనపర్తి ఎమ్మెల్యే ఆఫీస్కు వచ్చి మొదటిగా ఎమ్మెల్యే సత్తిని పూలమాలలతో ముంచెత్తి కృతజ్ఞతలు తెలియజేశారు. తదుపరి తూర్పుగోదావరి జిల్లా అనపర్తి గ్రామం నుండి కొప్పవరం వెళ్లే రోడ్డులో సుమారు 40 లక్షల రూపాయల అభివృద్ధి పనులు చేయడం జరిగింది. సత్తి వెంకటరెడ్డి బిల్డింగ్ దగ్గర నుంచి జంపా సత్తయ్య బిల్డింగ్ వరకు సిమెంట్ రోడ్లు మరియు సత్తి నాగిరెడ్డి బీరువాల షెడ్ నుంచి కరెంటు ప్రసాద్ బిల్డింగ్ వరకు సిమెంట్ రోడ్డు మరియు పీటర్ బాబు చర్చి దగ్గర నుంచి పితాని శ్రీను ఇంటి దగ్గర వరకు గ్రావెల్ రోడ్డు పూర్తి చేసినందుకు ఆ ప్రాంత ప్రజలు అందరూ కలిసి ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డికి అభినందన కృతజ్ఞతలు తెలియజేశారు.
మా తూర్పుగోదావరి జిల్లా అనపర్తి అండి. మా ఎమ్మెల్యే గారు డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారు ఇలా కొప్పవరం వెళ్ళే దారి 2 సీసీ రోడ్లు, గ్రావెల్ రోడ్డు ఒకటి శాంక్షన్ చేయడం జరిగిందండి. 40 లక్షల రూపాయల అభివృద్ధి పనులు పార్టీ నిమిత్తం మాకు చేయించడం జరిగిందండి. సుమారు 20 సంవత్సరాల నుంచి అవలేని పని సార్ దగ్గరికి వెళ్ళి, సార్ ఇది విషయం అనుభూతుల్లోకి నేనున్నానమ్మా అని ఎదరకొచ్చి శుభ్రం పని అంతా శాంక్షన్ చేయించి పని వర్కౌట్ క్లియర్ అంతా చేశారండి సారు.